హలో అండి, ఇవాళ మీకు ఎంతో టేస్టీగా ఉండే ఫ్రాన్స్ దమ్ బిర్యాని హైదరాబాదీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హోటల్ స్టైల్లో హైదరాబాద్లో ఈ ఫ్రాన్స్ బిర్యానీ చాలా ఫేమస్గా చేస్తుంటారండి. ఎక్కువగా చికెన్కి మటన్కి సరిసాటి అయిన ఫ్రాన్స్ దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ అంత టైం కూడా పట్టదు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. కొంచెం తినాలనుకున్న వాళ్ళు ఈ బిర్యానీ కడుపు నిండా తినేస్తారండి. అంత టేస్టీగా స్పైసీగా చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ బిర్యానీ ఎంత బాగుంటుందో అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే బిర్యానీ. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బిర్యానీ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఫ్రాన్స్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నానండి. దీన్ని ఉడికించేసుకున్నాను పొయ్యి మీద పెట్టేదిగా అలా ఉడికిపోయినాయండి. దానికి కావాల్సిన ప్రిపరేషన్కి కావాల్సినవన్నీ తీసుకున్నాను. బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనాకు, జీడిపప్పు అన్నీ. ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని ఈ బిర్యానీకి రైస్ ఉడికించుకోవాలి కదండి. వాటర్ పెట్టేసి ముందు వాటర్ని తెరలనిస్తున్నాను. బాగా వాటి బాగా మరిగించుకోవాలండి వాటర్ని. ఒక నెయ్యి వేసి ఒక టేబుల్ స్పూను. మరోపక్క బిర్యానీకి కావాల్సిన ప్రిపరేషన్ రెడీ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక ఆరు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయల చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదండి, అవి మొత్తం ఇక్కడ వేసేసుకుంటున్నాను. దీంట్లో కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోండి. ఇక్కడ నేను ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని ఇదిగోండి ఇలా ప్యాన్లో నుంచి తీసేసి వేసేసుకున్నాను. వాటర్లోంచి సపరేట్ చేసి ఈ రొయ్యల్ని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను నాలుగు టమోటాలు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా టమోటాని నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. కొత్తిమీర, పుదీనాకు వాటర్లో వాష్ చేసుకొని అది కూడా వేసేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చాలా టేస్ట్గా ఉంటుందండి బిర్యానీ. ఇక్కడ నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకున్నానండి. నేను ఇప్పుడు మసాలా ముద్ద వేసుకుంటాను కదా, ఆ మసాలా కూడా వేసేసుకున్నాను.
కొంచెం చెక్క లవంగాలతోటి పౌడర్ కొట్టుకున్న గరం మసాలా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఆల్రెడీ పసుపు కొంచెం వేసుకుని ఉడికించుకున్నాము పసుపు ఉప్పు కాబట్టి రుచికి తగ్గట్టు చూసి వేసుకోండి పసుపు ఉప్పు. నేను ఇక్కడ ఇంకొక టేబుల్ స్పూను ఉప్పు యాడ్ చేశాను. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నానండి. మొత్తం ఈ మసాలాలు, ఈ ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ బాగా పట్టే విధంగా మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈవెన్గా కలిపేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా అలా ఈ మొత్తం ఉడికిపోవాలి, ముక్కలకి బాగా పట్టేయాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఆయిల్ పైకి వచ్చే వరకు కొంతసేపు ఇలా ఉడికించుకోవాలండి కర్రీని బాగా. కొంచెం మూత పెట్టేసి ఉడికించేసుకోవటమేనండి. ఇలా ఒకసారి మళ్ళీ ఈ వాటర్ పోసిన తర్వాత ఈవెన్గా మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అది ఉడికేలోపు నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వులో పాలు పోసి బిర్యానీ కలర్ కోసం నానబెట్టి ఉంచుకుంటున్నానండి. ఇలా పాలు పోసి కుంకుమ పువ్వులో అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, అలా కలిపేసుకున్నాక అది కలర్ చేంజ్ అయిపోతుంది. కర్రీ అంతా చూసారా టెన్ మినిట్స్కి ఎలా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయిందో. పక్కన బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. బాస్మతి రైస్ను కూడా తెరులుతున్న వాటర్లో వేసేసి ఇలా హాఫ్ బాయిల్ చేసి ఉడికించుకున్నాను. ఈ ఉడికిపోయిన కర్రీని ఒక చిన్న బౌల్లోకి హాఫ్ కర్రీని తీసి సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ రైస్ని వాటర్ అంతా పోయే వరకు ఇలా సపరేట్గా ఒక జాలి బుట్టలోకి ఇట్లా వడగట్టేసుకోవాలి. ఈ రైస్ అంతా వడగట్టేసుకున్న రైస్ని అలా ఒక చిన్న ప్లేట్ కానీ గరిటె కానీ తీసుకొని ఈ ఫ్రాన్స్ కర్రీ ఉడికించుకున్న దాంట్లో ఇట్లా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. హాఫ్ రైస్ స్ప్రెడ్ చేసుకొని ఇందాక మనం సపరేట్ తీసుకున్న కర్రీ ఉంది కదండి ఫ్రాన్స్ కర్రీ, మళ్ళీ దాన్ని ఈ రైస్ మీద వేసేసి స్ప్రెడ్ చేసుకోండి రైస్ అంతా. అలా ఒకసారి మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని ఈ మిగిలిన రైస్ మొత్తాన్ని ఈ కర్రీ మీద వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. చూపిస్తున్న విధంగా ఇలా మిగతా రైస్ అంతా దాని మీద వేసి అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి ఎలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ రైస్ మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి పాలల్లో కుంకుమ పువ్వు వేసి అది కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనాకు, జీడిపప్పు కొంచెం పైన మళ్ళీ గార్నిష్కి అట్లా వేసేసుకోండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసాను. ఆల్రెడీ మనం కర్రీలో వేసాము కరివేపాకు, పుదీనా. చూపిస్తున్నాను కదా, ఇందాక ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదండి పాలల్లో, అది కూడా ఒకసారి దీని మీద వేసేసుకొని మొత్తం ఎలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసేసి ఆవిరి బయటికి పోకుండా ఒక మందపాటిది ఇలాంటిది ఒక బరువు ఒక బరువు పెట్టేసేసి ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే బిర్యానీ మనకి ఇలా కుక్ అయిపోయి కనిపిస్తుందండి. చాలా టేస్టీగా, స్పైసీగా ఎంత బాగుంటుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది మా ఇది దీంట్లోకి ఓన్లీ రైతా గోంగూరతో అయినా తినేసేయచ్చు అండి, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నేను ఇంక సర్వ్ చేసేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ కొంచెం ఫ్రై దమ్ బిర్యానీలోకి కొంచెం ఫ్రై కూడా చేసుకున్నాను, ఫ్రాన్స్ ఫ్రై, కొంచెం గోంగూర యాడ్ చేసుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుంది. చూసారా ప్రాన్స్ కూడా ఎంత బాగా కుక్ అయిపోయినాయో. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు ఎంతమందికి ఈ బిర్యానీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ప్లీజ్.